Preview. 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 Preview.
என்றென்னும் சேவகமே ஏற்றிப் படை கொள்வார் இன்றையார்
ஓரிடவில் ஒருத்தி மகனாமவித்து வளரா சமைக்கிறானாகித்தான் தீங்குழைந்தார்.
மாலை உன்னை அரிசித்து உண்டோம் படை கருதியாகில் திருப்பக்கச பொருத்தமம் விருந்து மகிழ்ந்தேலோ எம்பாவாய்.
மாலே மணிவண்ணா மார்கழி நீராடுவார் மேலதா அருந்தமுரல்வன ஆனந்த வண்ணத்தும் பாண்டு நிலமே.
போல்வனையே பல்லாண்டு செய்ப்பாரே கோல விளக்கே கொடே விதான.
படை கொண்டு யான் பெருகன்மானம் ஆனவகனும் பருகினாரே கொடே பூவே.
ஆடகமே எந்தனைய பலகணம் யாமடுமோ வழிவாரா கோளிரண்டு குளிர்ந்தேலோ எம்பாவாய்.
தாரே படை கொண்டு யான் பெருகன்மானம் ஆனவகனும் பரி சூடகமே தோழகமே தோடே பூவே.
ஆடை இருப்போம் அதன் பின்னே பால் சோறு
அறிவொன்றுமில்லாத வாழை குழப்பு கோவிந்தா.
ஒன்றமாக உலகே நமக்கு இறைவாணி தாராய் பறை ஏலோரெம்பாவா.
உன்னன்மையே பெருந்தமையே கோவிந்தா உன்னன்னோடு.
எம்பெருமானார் திருவடிகளே சரணம். ஜீய திருவடிகளே சரணம்.
కన్యాశ్రవణ సంజాతం కృపావాత్సల్య సాగరం శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవే కర్కటే పూర్వఫల్గున్యాం తులసీకాననోద్భవాం భూయో నమామ్యహం. కర్కటే పూర్వఫల్గున్యాం తులసీకా యామోహతస్తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతో. ప్రియ భగవద్బంధువులారా, ధనుర్మాస వ్రతంలో భాగంగా ఇవాళ కూడాలి గిన్నెలు ఇస్తారు కదా, అందుకని విశేషమా ఇవాళ రోజున తెల్లని శంఖము పాంచజన్యం అంటే విశాలముగా ఉండాలి ఒక పాంచజన్యాన్ని కోరారన్నమాట. చాలా కోరారు, చాలా కావాలన్నారు. మన స్వామి దగ్గర ఎన్ని ఉన్నాయి? ఆయన దగ్గర మూడే మూడు శంఖాలు ఉన్నాయంట. ఒకటి ఆయన ధరిస్తాడు. ఒకసారి శ్రీకృష్ణ పరమాత్మ ఆవుల్ని తీసుకెళ్ళి ఒకసారి వాయించాడంట. ఒకసారి అట్లా యుద్ధంలో ఆయన శంఖాన్ని వాయించాడు. మూడు మా మూడు శంఖములే ఉన్నాయంట. కానీ మీరు అనేక శంఖములు కోరారు. ఇంకొకటి ఏం కోరారు? తప్పెట కావాలన్నారు. శంఖం నుంచి ఏమొస్తుంది? ఓంకారం. అంటే జీవుడు ఎప్పుడు కూడా స్వామికి శేషభూతుడే అని చెప్పి దాన్ని కోరారు. తర్వాత తప్పెట అనే వాద్యాన్ని కోరారు. దాని నుంచి ఏం శబ్దం వస్తుంది? నమః, నమః పదం వస్తుంది అనమాట. అంటే నేను నేను కాదు, నేను ఎప్పుడు కూడా నీకు చెందిన వాడిని అని చెప్పి తప్పెట. తర్వాత మాకు మంగళహారతి పా దృష్టి దోషం తగలకుండా మంగళహారతి పాడేవారు కావాలి. మా చేతిలో లక్ష్మీ అమ్మవారు పురస్సరంగా నిన్ను ఆశ్రయించాలి కాబట్టి లక్ష్మీ స్వరూపంగా ఉండే మంగళ దీపాలు కావాలని కోరారు. తర్వాత ఒక ధ్వజం, గరుత్మంతుడి ధ్వజం కావాలి, ఒక చాందిని కావాలి. ఆనాడు వసుదేవుడు శ్రీకృష్ణ పరమాత్మని బుట్టలో పెట్టుకుని రాత్రి కూడా ఆ యమునా తీరాన్ని దాటినప్పుడు ఆదిశేషుడు వచ్చి ఎట్లాగైతే పైన చాందినిగా ఉన్నాడు, అటువంటి ఆదిశేషుడు అధిదేవతగా ఉన్న చాందిని మాకు కావాలని చెప్పి కోరారన్నమాట. అంటే ఇప్పుడు వీరందరూ కూడా ఎక్కడ ఉన్నారంటే గోదా గోపిక అందరూ శ్రీ వైకుంఠానికి ముందర ద్వారం ముందు ఉన్నారన్నమాట. ఎక్కడ ఉన్నారు? వైకుంఠానికి ముందర విరజా నది అనేటువంటి నది ఉంటుంది, దాని ముందర ఉన్నారు. అంటే ఈ జీవుడు శరీరాన్ని వదిలిపెట్టి పైలోకాలు దాటుకుంటూ వెళ్తున్నప్పుడు అక్కడ ఉండేటువంటి దేవతలందరూ కూడా మనం చూసి శంఖాన్ని పూరిస్తారంట. అక్కడ వారందరూ కూడా తప్పట వాయిద్యాన్ని వాయిస్తారంట. మనకి వారందరూ కూడా మంగళహారతి ఇస్తారంట. మనం లోపలికి వెళ్ళిన తర్వాత వైకుంఠనాథుడికి మంగళహారతి పాడాలి కాబట్టి మన చేతిలో మంగళహారతి పదం పాడతారంట. గరుత్మంతుడు రండి రండి అని చెప్పి ధ్వజం ఇట్లా ఊగుతుందన్నమాట. ఆదిశేషుడు కూడా పైన సహస్ర ఫలములతోని పైన మణులంతా ప్రకాశిస్తుంటాయంట. అటువంటి అంతరంగమైన రహస్యాన్ని గోదాదేవి నిన్నటి రోజున ఏ నామాన్ని కీర్తించింది? మాలే మణివన్న ఆలి నిలయ అంటే వటపత్రశాయి. సాధారణంగా మనం మంచం మీద ఎంతసేపు పడుకుంటామండి?
అట్లా మనం పడుకోగలుగుతామా? ఎందుకు అట్లా స్వామి పడుకున్నాడంటే పరాశర భట్టర్ వారు శ్రీరంగనాథ స్వామి అడుగుతాడంట, ఎందుకు రంగనాథ నీవు అట్లా పడుకున్నావు? సాధారణంగా గర్భిణీ స్త్రీలు ఉన్నారనుకోండి, గ్రహణం వస్తే ఏం చేస్తారు వాళ్ళు? గర్భిణీ స్త్రీలు గ్రహణం వస్తే ఏం చేస్తారు? మీరు కదలకుండా కూర్చోవాలి అంటారు ఆ సమయంలోనే. కానీ శ్రీరంగనాథుడు కృతయుగం నుంచి అట్లా పడుకునే ఉన్నాడు అనమాట. గర్భిణీ స్త్రీల గర్భంలో శిశువు ఎట్లా ఉంటాడో రంగనాథ స్వామిలో కూడా దయ అనేటువంటి సముద్రం నిండి ఉంది కాబట్టి, కడుపు నిండా నీ దయ అనేటువంటి నీరు ఉంది కాబట్టి కదలకుండా పడుకొని ఉంటాడు శ్రీరంగ క్షేత్రంలో. కానీ గోదాదేవి ఇవాటి రోజునే ఎందుకు కూడారే పాశులు చెప్పిందంటే, మొదటి ఐదు పాశురాలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పాశురాలు ప్రపన్న నిష్ఠాక్రమం. ఏమంటారండి అంటే ప్రపన్న నిష్ఠాక్రమం అంటే నేను ఎవరిని, నేను ఎవరిని ఆశ్రయించాలి, ఎవరి ద్వారా ఎవరిని ఆశ్రయించాలి, నేను స్వామిని ఆశ్రయించే మధ్యలో విరోధం ఏమిటి, స్వామిని పొందిన తర్వాత కోరవలసిన ఫలం ఏమిటి, ఐదు ఏమంటారు ప్రపన్న నిష్ఠాక్రమం. తర్వాత ఆరో పాశురం నుంచి పదిహేనవ పాశురం వరకు ఏం చేసింది గోదాదేవి? భాగవతోత్తముల్ని మేల్కొల్పింది, ఆళ్వారాచార్యులు మేలు. ఇప్పటికి ఎన్ని పాశురాలు అయ్యాయి? ఒకటి నుంచి ఐదు, తర్వాత ఆరు నుంచి పదకొండు, మొత్తం పదహారు పాశురాలు పూర్తయ్యాయి. అక్కడ నుండి పదహారు పాశురాల నుంచి ఇరవై ఆరు పాశురాలు ఎన్ని పాశురాలు? పదకొండు అన్నమాట. పదహారు నుంచి పదకొండు పది పాశురాలు, పదిహేను పాశురాలు పూర్తయ్యాయి. మొదటి ఐదు పాశురాలు ప్రబంధ నిష్ఠాక్రమం. అక్కడ నుంచి ఆరు నుంచి పదిహేనవ పాశురములు పది పాశురాలు, మొత్తం అక్కడికి పదిహేను పూర్తయ్యాయి. తర్వాత ద్వాదశి రోజు ఏం చేస్తాం? ఇవాళ ద్వాదశి భోజనం అన్నమాట. అంటే మొదటి ఐదు పాశురాలు ప్రబంధ నిష్ఠాక్రమం, ఏకాదశి, తర్వాత ఇవాళ ద్వాదశి భోజనం కనుక ఇవాళ గోదాదేవి భోగ దశని కోరవలసి చెప్పి వారికి అలంకారం చేసుకోవలసిన సామాగ్రి అంతా కూడా ఇవాళ గోవింద నీతో కూడనటువంటి వారిని కూడా నీ దివ్యమంగళ స్వరూపాన్ని చూసి నిన్ను గోవిందనామ సంకీర్తన చేసేలాగా దివ్యమంగళ స్వరూప గోవింద అని కీర్తిస్తుంది అనమాట. ఎవరు కీర్తిస్తారు స్వామిని? శత్రువులు కీర్తిస్తారు, బాగా భక్తుల ఆశ్రితులు కూడా స్వామిని కీర్తిస్తారనమాట. రామచంద్ర ప్రభు రావణ వధ సమయంలో అంతా యుద్ధం చేసిన తర్వాత రావణాసురుడు అవకాశం ఇస్తానని చెప్పి అట్లా ఆశ్రితులకి నీవు అట్లా ఒక ఆశ్రయాన్ని కల్పిస్తావో అట్లాంటి ఆశ్రిత వ్యామోహం చేస్తున్నారు. అట్లా ఇంతకాలం మేము మీకు దూరంగా ఉన్నాం స్వామి, శత్రువులైనా సరే బాణపు దెబ్బలు గుచ్చుకుంటే అది పైన ఏదో క్రియ, నేను మీతో పాటే ఉండాలని చెప్పి గోవిందనామ సంకీర్తన చేస్తుంది గోదాదేవి. గోవిందా అందుకనే గోదాదేవి ఇవాల్టి పాశురంలో గోదా గోవింద చెప్పింది, రేపటి కరవైగల్ చెప్తుంది. ఈ స్వామి ఇంతకాలం గోవిందా అని ఇన్ని పాశురాలు ఎక్కడ గోవిందనామం చెప్పలేదు. కేశవ నారాయణ మా అంటే పరమోత్కృష్ట సుపీరియర్ నెంబర్ అన్నమాట, అంత గొప్ప నామం గోవింద నామం. అట్లా మనం తిరుమల వైకుంఠం నుండి శ్రీమన్నారాయణ వచ్చి నేను తాకుతా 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 అంటే నమోదు వద్దు వెనకాల వెళ్ళిపోతాను.
సమక్షం నుంచి ఎవరు కూడా నిల్చోవద్దని చెప్పి చెప్తాడనమాట. ద్రోణాచార్యుడికి, కృపాచార్యుడికి, భీష్మాచార్యుడికి, కర్ణుడికి అందరికీ చెప్తాడు కృష్ణుడు అని చెప్పి. ఎవరన్నా నిల్చున్నారా అందరిని దండిస్తాడని చెప్తాడు దుర్యోధనుడు. తర్వాత భీష్మాచార్యులు అందరూ చెప్తారు సాక్షాత్తు శ్రీ మహా అంటే అటువంటి ఆశ్రితుని శత్రుపక్షం వారు కూడా ఆశ్రయించి కళ్యాణ గుణాలు వివరించేటువంటి గొప్ప నామ సంకీర్తన ఏదండి? గోవింద అని చెప్పి ఇవాళ రోజున ఆండాళ్ కీర్తిస్తుంది. అంటారు, ఇదే ఈ ఆభరణాలు కావాలంటారు, తప్పెట కావాలంటారు, పడే కావాలంటారు, శంఖం కావాలంటారు, చాలా అన్ని ఇచ్చారు, ఇంకేం కావాలి? మాకు చేతికి గాజులు కావాలి, హస్తాభరణములు కావాలి, తర్వాత తోలు వలయే భుజాలకి ఆభరణాలు కావాలి, తోడే కావాలి, ఎంద్రండయ పల్గరణం ఇట్లా అనేకములు కావాలని చెప్తుంది. ముందు ఏం కోరింది ఆవిడ? ఇంకా అనేక అనేక ఆభరణాలు కావాలి, మాకు మంచి పట్టు చీరలు కావాలంటుంది. బహుశా అందుకే ఇంతమంది వాళ్ళ ఆడవాళ్ళు అన్నమాట. ఆ జీవుడు విరజానది స్నానం చేసిన తర్వాత వివాహంలో ఏం చేస్తారంటే ముందు చేతికి ఏం కడతారు? కంకణము కడతారు, దీక్షా కంకణం. ఎప్పుడు కూడా నీకు మాకు అటువంటి ఆచార్య జీవుడి యొక్క విశేషాన్ని చెప్తున్నారు అన్నమాట. భార్యాభర్త సంస్కారం అంటే ఏంటంటే ఈ ఆత్మ ఎప్పుడు కూడా స్వామి అంటున్నారు. తర్వాత తోల్వలగే భుజములకు ఏం కావాలి? వంకీలు కావాలి. పూర్తయిన తర్వాత మాంగళ్య పూజ చేస్తారు కదా, అప్పుడు భార్యాభర్తలు ఏం చేస్తారు? పక్క పక్కన కూర్చోబెట్టి భుజాలు భుజాలు తాకుతారు కదా, పక్కన కూర్చోవాలి. అట్లా దీనిలో అదొక సంబంధం. ఇంకోటి కంకణం కట్టిన తర్వాత జీయర్ స్వామి ఏం చేస్తారు? భుజాలకి ఆభరణములు కావాలి అంటారు. అంతా అయిపోయిన తర్వాత నాగవల్లి చేస్తారు కదా, అప్పుడు ఏం చేస్తారు? చెవి దిద్దులు ఇవన్నీ పైన మూడు కర్ణ పుష్పాలు పెట్టుకునేవాళ్ళు అన్నమాట. ఎనిమిది ఏంటంటే శంఖచక్రాలు వేసిన అనురాగముగా ఎట్లా గుసగుసలాడతావో మా చెవిలో నీవు అట్లా ఎప్పుడు కూడా అట్లాగే అంతరంగముగా మాట్లాడాలని చెప్పి గోదాదేవి నారాయణ చరణు శరణం ప్రపద్యే. ఈ అష్టాక్షరి మంత్రమైన ఏకాంతముగా ఉపదేశం చేయాలి, కానీ ఈ ద్వయమంత్రం అంటారనమాట. అంటే శ్రీమన్నారాయణ శరణం శరణం ప్రపద్యే ఎప్పుడు కూడా నిత్యం అనుసంధానం పట్టుకోవడం శాస్త్రం, కానీ భర్త భార్య పాదాలు పట్టుకోవడం అది అనురాగమే కనుక నీవే వచ్చి మాకు కాళ్ళకి పట్టీలు తొడగాలంటే ముందు ఏం చేశారు? చేతికి కంకణాలు ధరింపజేసుకున్నారు, తర్వాత చెవిలో అష్టాక్షరి మంత్రం చెప్పుకున్నారు, అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశం చేయించుకున్నారు, తర్వాత ద్వయమంత్రాన్ని చెప్పుకున్నారు. ఇప్పుడు అన్ని చేసినా ఎన్ని ధర్మములు ఆచరించినా నీ ప్రభువు కూడా సీతామ్మవారి పాదాలు పట్టుకున్నట్టు కొంతమంది వ్యాఖ్యాతలు చెప్తారనమాట. ఆమె అంతఃపురం బయటికి వస్తుంటే సీతామ్మవారి కొంతమంది వ్యాఖ్యాతలు చెప్తారు. అట్లా భార్య భర్త భార్య పాదాలు పట్టుకోవడం శాస్త్రంలో లేకపోతే కేవలం అనురాగం కొరకే అని చెప్పి ఇక్కడ నీవు మాకు చేతికి కంకణములు కావాలి, తర్వాత ఇది మాత్రం చెవులు పూలు పెట్టుకొని అవతల వాళ్ళు కూడా పూలు పెట్టాలి. ద్వయమంత్రం చరమ శ్లోకం సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః అని చెప్పి ఎండ్రణయ పల్గలనం యామనిమో. ఇంకా ఏం కావాలి? ఇట్లా అనేకములు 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 కావాలంటున్నారు. తర్వాత ఆడ ఇడు మీరు అట్లా చెప్పట్లేదు, మేము అన్ని ఆభరణాలు వేసుకున్న తర్వాత మేము వస్త్రాలు ధరిస్తామంటున్నారు విరుద్ధంగా. అట్లా ఏమిటంటే మేము ఆహ్వానించి వైకుంఠంలో ఉండే శ్రీ మహావిష్ణువే దగ్గరకు తీసుకొని తన తొడపైన కూర్చోబెట్టుకుంటాడు. తద్వారా భగవత్ కళ్యాణ గుణాలు ఆ జీవుడు అనుభవిస్తాడన్నమాట. అందుకని రోజే మీరు ఎందుకు పాల పాయసం చేస్తున్నారంటే రెండో పాసురంలో ఏం చెప్పారు? నెయ్యున్నో పాలున్నో నాట్కాలే నీరాడి.
గోవింద గోవింద
సాక్షి శ్రీవత్సవక్షసే శ్రీమంగళాయ సర్వేషాం శ్రీరంగేశాయ శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళాయ మంగళ
పరాకుశకస్తూరీ దత్తమాంకితవక్షసే
రాఘవాదినివాసాయ సంపత్పుత్రాయ మంగళం
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే
సుభద్రా ప్రాణనాథ సార్వభౌమాయ మంగళం.
వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే
మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
ప్రోచ్ఛిష్టమాలికాబంధగంధబంధురతిష్టతే
విశ్వసత్యమోగాయే గోదాయే నిత్యమంగళం.
శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణ్యోత్తరే గణే
శుభాయ మంగళం.
శిలామూలావతీర్ణాయ పోషితాఖిలసూరయే
మాతృమయే శేషాంగాయాస్తు మంగళం.
మంగళాశాసనపరై మదాచార్య పురోగమై
సదగాయాస్తు మంగళం.
జగధాత్రీరమణ గోవింద సీతారామచంద్ర గోవింద. విభ్రాసోపి పంచమోదాగ్రభాగో సస్సవింధతే ప్రియాభ్యానందరాగాయ సర్వస్తోమోదిరాత్రముత్తమమనర్భవతి సర్వస్యాం సర్వస్మిన్ ధీమహి.
విశ్వామిపరమం తన్నో విశ్వప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే విశ్వపత్న్యై చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి.
తన్నో రామ ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే రామపత్న్యై చ ధీమహి.
తన్నో సీతా ప్రచోదయాత్.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. అనంతరంగ భోగో అస్తు. అవతల పక్క అవతల పక్కన பெத்தம்மே கொல்லும் குலத்தில் பிறந்து நீ குற்றேவரங்களை கொல்லாமல் போகாது.
கோவிந்தா எத்தைக்கும் ஏழே பிறவிக்கும் உந்தன்னோடு மேலாவோ முடக்கே.
சிறுவாரே வந்துன்னை சேவித்து உன் பொட்டார் அடிகளையே போற்றும் பொருள்கிறாய். பெத்தம்மே கொல்லும் குலத்தில் பிறந்து நீ குற்றேவரங்களை கொல்லாமல் போகாது.
கோவிந்தா இச்சைக்கும் ஏழே பிறவிக்கும் மாலை முப்பதுண்டப்பானே
கூடாரை எல்லும் சீராவான். ఆదిలక్ష్మి గారు ముందరకు రండి. చెప్తారా?
ప్రసాదానికి ఇవాళ పుష్ప కైంకర్యానికి వారు ఇరవై ఐదు వేల రూపాయలు సమర్పించారు. అంతేకాకుండా ఇవాళ తులం బంగారం ఎంత ఉందండి? లక్షా నలభై వేలు. గోదా కళ్యాణానికి ఐదు గ్రాముల పుస్తకాలు చేయిస్తున్నారు. అది అంటే డెబ్బై వేలు, ఇరవై తొంభై ఐదు వేలు. లేదా స్వామివారికి అలంకారం పట్టు వస్త్రానికి పదివేల రూపాయలు, లక్ష ఐదు వేల రూపాయలు ఈ ధనుర్మాసానికి వారు కైంకర్యం చేశారు. వాస్తవానికి సాధారణంగా అందరికీ కష్టాలు వస్తాయి. వారికి వచ్చిన కష్టాలు వారు దాటుకుంటే వెళ్ళారంటే అది సామాన్యమైన ధైర్యం కాదు. వారిది ఎన్నో ఎన్నో అవరోధాలు అవరోధాలు పడ్డారు వారు. అది వారి పర్సనల్ విషయాలు చెప్పకూడదు. అటువంటి మానసిక ధైర్యం ఒకటే చెప్పారు, నాకు రాముడే ఉన్నాడు, ఆయనే రక్షకుడు అని చెప్పి మొన్న కూడా వచ్చారు. దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే రామచంద్ర ప్రభువుని విశ్వసిస్తారో, నమ్ముతారో, ఆరాధిస్తారో వారికి ఏ రంగంలో కూడా అపజయము ఉండదు, అన్ని విజయములే అన్నమాట. అనగా అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎందుకంటే నేను ఒక ఆర్టికల్లో చదివాను అనమాట, ప్రత్యక్షంగా జరిగింది విదేశాలలో. ఒక కాలేజ్ చదువుకునే అమ్మాయి రాత్రి కూడా తన విద్య అంతా పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళే సమయంలో ఆకతాయిలు ఏడిపిస్తున్నారంట. తన పక్కనే ఒక పురుషుడు ఫ్రెండ్ ఉన్నాడు. ఆ అందరూ ఏడిపించే ఏడిపించే ఏడిపించేసరికి ఆ అబ్బాయి పారిపోయాడు అనమాట. ఈ అమ్మాయి శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ అని చదువుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది. తెల్లారి తన ఫ్రెండ్ వచ్చి చెప్పాడనమాట, ఏంటి నేను రాకుండా పోలీస్ వాళ్ళు ఎట్లా ఫోన్ చేసావు, నా పక్కన నించున్నావు కదా అని అన్నాడు. తన ఫ్రెండ్ చెప్తాడంటే, yesterday I saw two police officer catching pistol and coming back side you అని చెప్తాడంట. ఆ పోలీస్ వాళ్ళు ఎవరో తెలుసా?
శ్రీరామ. అయ్యవారు గట్టిగా మాట్లాడదు. అయ్యవారు చెప్పిందే నేను చెప్పాలనుకున్నా. వాస్తవంగా వారు మనోధైర్యాన్ని చూసి మీరంతా కూడా తెలుసుకోవాలి. వాస్తవంగా వారు ఎప్పుడూ ఇన్ని కష్టాలు ఉంటాయి వారు. నిజంగా చెప్పాలంటే బాగా ఆశ్చర్యం అయింది, ఎన్ని కష్టాలు ఉన్నా ఇంత ధైర్యంగా ఎట్లా ఉంటారు. వారు ఎప్పుడు ముఖం చిరునవ్వుతూనే ఉంటుంది మళ్ళీ. కాబట్టి సమస్యలను సమస్యలను చూసి భయపడి పారిపోకుండా ఆ సమస్యలు ఎదుర్కొనేటువంటి ప్రయత్నం వారు చేస్తున్నారు. వారికి ఆలయం తరఫున, ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మరింత సహకారాన్ని వారు చెప్పారు మాకు. నేను పోయినా నా తర్వాత తరం నా పిల్లలు ఊరికి సేవ చేస్తారు అని మాకు వాగ్దానం చేశారు. నా మాకంటే రామయ్య గారికి వాగ్దానం చేశారు. కాబట్టి ఆ విధంగా వారు ముందు వెళ్ళాలని కోరుకుంటూ వారి ఆయురారోగ్యాలు మంచి ఉండాలని, వారి మంచి వంద సంవత్సరాలు ఈ రామాలయాన్ని సేవ చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. గోవిందానుగ్రహ సిద్ధిరస్తు.
కనుక అటువంటి వారు ఏదైతే మనోవాంఛలు కోరారో వచ్చే సంవత్సరం వారి పిల్లలు గోదా కళ్యాణంలో కూర్చొనేలాగా ఆ గోష్ఠి అంతా కూడా ఆశీర్వదిస్తుందన్నమాట. కనుక అటువంటి ఫలం వారికి పరిపూర్ణంగా లభించాలని చెప్పి వారి సారథ్యంలో జై శ్రీమన్నారాయణ. పరమ ప్రాప్య కైంకర్యశాలినే శ్రీశైలేశదయాపాత్రం ధీభక్త్యాది గుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యకామాతరం మునిం. వారి వారి ముని పిள்ளை மாதகவாருவாரை மாநிலத்தோர் தேரும் வடிவுரைக்கும் சீர் செய்யதாமரை தாளினை வாரியே சேவாரி திருநாபிவாரியே செய்யமார்பம் பொருளோரும் வாரியே சுந்தர திருத்தோளினை வாரியே கையுமே. ఈ సంవత్సరం వారు కూడా గంగాలాలకి ముప్పై వేల రూపాయలు ఈ సంవత్సరం వారు సమర్పించారు. ధనుర్మాస వ్రతంలో కూడారై మహోత్సవానికి గంగాలాలు. జై శ్రీరామ్. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వచ్చే సంవత్సరం కూడారై గంగాలాల దాత గంధేరాము సంతోషి దంపతులు వారు ఇప్పుడే చెప్పారు. జై శ్రీ జై శ్రీమన్నారాయణ. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీ కాననోద్భవ పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. మన మిర్యాలగూడ పట్టణం రెడ్డి కాలనీలో వేంచేసినటువంటి శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సపరివార సమేత శ్రీ కోదండ రామచంద్ర స్వామి వారి యొక్క దివ్య సన్నిధిలో ధనుర్మాస వ్రతంలో భాగంగా ఇవాళ ఇరవై ఏడవ పాశురం కూడారై వెల్లుం శ్రీ గోవింద అని చెప్పి మహోత్కృష్టమైనటువంటి గోవిందనామ సంకీర్తనాన్ని అమ్మవారు పాడి స్వామి దగ్గర విజ్ఞాపన చేసి అందరూ భోగదశ అనుభవించేలాగా శ్రీకృష్ణ పరమాత్మ శ్రీకృష్ణ పరమాత్మ శ్రీకృష్ణ స్వామితో కూడి పాయసాన్ని భుజించారు. కనుక ఇవాళ విశేష కార్యక్రమం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ కూడారై పాయసాన్ని అందరూ కూడా భుజించి స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందారు. ఈ ఇరవై ఏడు రోజుల పాటు మహాశక్తివంతమైన సుదర్శన నారసింహ యజ్ఞ కార్యక్రమం రేపటి నాడు అంటే సోమవారం నాడు మహాపూర్ణాహుతి కార్యక్రమంతో పరిసమాప్తి అవుతుంది. పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు బుధవారం సాయంకాలం అంగరంగ వైభవపేతంగా మన ఆలయంలో ఆరున్నర గంటలకి శ్రీ గోదారంగనాథ కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా జరగబోతుంది. ఈ గోదా కళ్యాణంలో ఎవరైతే పాల్గొంటారో అనంతరం ఎవరైతే వివాహం ఆలస్యంగా అయ్యేటువంటి అమ్మాయిలు అబ్బాయిలు కానీ దాంట్లో పాల్గొని వారికి పసుపు కొబ్బరికాయలు ఇస్తారు. అట్లా స్వీకరించిన వారు కూడా అధిక సంఖ్యలో పాల్గొని శ్రీకృష్ణ గోదా రంగనాథ స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో అందరూ కూడా క్షేమంగా ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పి అన్ని కార్యక్రమాలకి అందరినీ కూడా ఆహ్వానిస్తూ జై శ్రీమన్నారాయణ.
ధనుర్మాస వైభవం.
రోజులుగా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మన డాక్టర్ శ్రీ కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ రోజు జరిగినట్టుగా మనం రేపు ఈ రోజు పూలారే ఉత్సవం జరుపుకుంటూ రేపు పూర్ణాహుతి పూర్తి చేసుకొని ఎల్లుండి కళ్యాణ ఆవులెల్లుండి మనం కళ్యాణోత్సవం జరుపుకుంటున్నాం. ఆ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం.